తెలుగు రాష్ట్రాలలో DSC పోస్టులకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ప్రభుత్వ టీచర్ ఉద్యోగం పొందాలి అంటే DSC ఒకటే మార్గం. దీంతో ఏళ్లుగా నిరుద్యోగులుగా ప్రభుత్వ టీచర్ ఉద్యోగాల కోసం కోచింగ్లు తీసుకోవడం, లేదంటే సొంతంగా ప్రిపరేషన్లు సాగించడం వంటివి చేస్తూ ఉంటారు. ఏపీలో ఇటీవల పదహారు వేలకు పైగా టీచర్ కొలువులకు మెగా DSC నియామకాలు పూర్తయిన సంగతి తెలిసిందే. అయితే ఇందులో కొన్ని పోస్టులు భర్తీ కాకుండానే మిగిలిపోయాయి. ఈ పోస్టులకు రెండు వేల ఇరవై ఆరులో మరో కొత్త నోటిఫికేషన్ ఇస్తామని గత ఏడాది కూటమి సర్కార్ ప్రకటించింది కూడా. ఈ మేరకు తాజాగా మరోమారు టెట్ పరీక్షలను కూడా నిర్వహించింది. ఇప్పటికే ప్రాథమిక ఆన్సర్ కీలను విడుదల చేసిన విద్యాశాఖలో త్వరలోనే తుది కీలతో పాటు టెట్ ఫలితాలను కూడా వెల్లడించింది. అందరి దృష్టి త్వరలోనే విడుదల కానున్న DSC నోటిఫికేషన్ పైనే పడింది. మరో DSC నోటిఫికేషన్ను నిజంగా వస్తుందా? ఒకవేళ వస్తే ఎన్ని పోస్టులు భర్తీ చేసే అవకాశం ఉంటుందని నిరుద్యోగులు ఆరా తీస్తున్నారు. ఈ ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు తొమ్మిది వేల మందికి పైగానే టీచర్లకు రిటైర్మెంట్ కానున్నారు. అలాగే తొమ్మిది వేల రెండు వందల ప్రైమరీ స్కూళ్లను మోడల్ పాఠశాలలుగా మార్చిన తరువాత అదనంగా ఉపాధ్యాయులు అవసరమని అధికారులు ఇప్పటికే గుర్తించారు. దీంతో ఈ పోస్టులతో పాటు గత DSC మిగిలిపోయిన అన్ని పోస్టులను కలిపి సుమారు పదివేల వరకు ఖాళీలు ఉంటాయని అంచనా వేస్తున్నారు. అయితే ఈ మొత్తం వెయ్యి పోస్టులకు కలిపి నోటిఫికేషన్స్ ఇస్తారా, లేదంటే అరకొర ఉద్యోగాలతో సరిపెడతారా అన్నది నోటిఫికేషన్ ప్రకటన వెలువడినంత వరకే ఎదురు చూడాల్సి ఉంటుంది. అందిన సమాచారం మేరకు ఫిబ్రవరి నెల సారీ అందిన సమాచారం మేరకు ఫిబ్రవరి నెల రెండో వారంలో DSC నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉంటుందని తెలుస్తుంది. ఈసారి DSCలో కొత్తగా ఇంగ్లీష్, కంప్యూటర్ పరిజ్ఞానంపై కూడా పరీక్షలు నిర్వహించే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం. మరోవైపు విద్యాశాఖ కూడా రాష్ట్రంలోని పలు స్థాయిలలో విద్యా వ్యవస్థలను బలోపేతం చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. కేవలం ఖాళీలను భర్తీ చేయడమే కాకుండా ప్రభుత్వ విద్యా వ్యవస్థలను కూడా మరింత బలోపేతం చేయాలనుకుని ఉద్దేశంతోనే ముందుకు అడుగులు వేస్తుంది. ఈ క్రమంలోనే రానున్న కొత్త DSC పరీక్షలు విధానంలోనూ కీలక మార్పులను కూడా తీసుకురావాలని భావిస్తున్నారు. అలాగే ప్రభుత్వ పాఠశాలల్లో బోధనా నాణ్యత దెబ్బతినకుండా ఎప్పటికప్పుడు ఖాళీలను వీలైనంత త్వరగానే భర్తీ చేయాలనే అవకాశాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం భావిస్తుంది.